Welcome to Democracy Media. ప్రేమించిన వ్యక్తితో మాట్లాడుతుందన్న కోపంతో అక్కని హత్య చేసిన తమ్ముడు. రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలం పెంజర్ల గ్రామంలో జరిగిన దారుణ ఘటనలో రుచిత అనే యువతిని ఆమె సొంత తమ్ముడే రోహిత్ హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. రుచిత గ్రామానికి చెందిన దినేష్ అనే యువకుడితో ప్రేమ వ్యవహారం నడుపుతుందని ఈ విషయం కుటుంబ సభ్యులకు తెలియడంతో గ్రామంలో పంచాయతీ జరిగింది. పెద్దల సమక్షంలో యువకుడిని హెచ్చరించి మాట్లాడొద్దని చెప్పినప్పటికీ రుచిత మళ్ళీ అతనితో ఫోన్లో మాట్లాడడం రోహిత్ గమనించాడు. దీంతో ఆగ్రహంతో రోహిత్ రుచిత గొంతు పట్టుకొని వైర్తో బిగించి హత్య చేశాడు. సాయంత్రం ఇంటికి వచ్చిన తల్లిదండ్రులు రుచిత మృతదేహాన్ని చూసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. మృతురాలి తండ్రి రాఘవేందర్ ఫిర్యాదు మేరకు కొత్తూరు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి రోహిత్ను అదుపులోకి తీసుకున్నారు. ప్రాథమిక విచారణలో రోహిత్ నేరాన్ని అంగీకరించినట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటన స్థానిక తీవ్ర వివాదాన్ని నింపింది.